వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ys Viveka case CBI కోర్టులో పునర్విచారణ జరిగే అవకాశం ఉందా? తీర్పు ఏ రకంగా వచ్చే అవకాశం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే బ్రహ్మం గారు, మన వీక్షకులు.
ys Viveka case CBI కోర్టులో పునర్విచారణ జరిపించమని చెప్పి సునీతారెడ్డి, A2 Sunil Kumar Yadav కూడా కోరుతా ఉన్నారు. నిందితులేమో విచారణ వద్దంటున్నారు. కోర్టు ఏ రకంగా డెసిషన్ తీసుకునే అవకాశం ఉందంటారు? పునర్విచారణ జరిగే అవకాశం ఉందా? ఎట్లా విశ్లేషిస్తారు?
ఇది మీరన్నట్టు చాలా ఒక చరిత్రాత్మకమైన కేసు బ్రహ్మం గారు. వివేకానంద రెడ్డి గారి హత్య చాలా అనుమానాస్పద మరణం, దాన్ని కప్పిపుచ్చడానికి చేసిన ప్రయత్నం, తర్వాత దీని మీద దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐ దర్యాప్తు చేస్తుంటే కొందరు వ్యక్తులు ఆ సంస్థకి అడ్డంకులు కల్పించడమే కాకుండా ఈ కేసులో ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఉన్న రామ్ సింగ్ గారు, ఆయన ఏదో ఇన్స్పెక్టర్ ర్యాంక్ అధికారి కాదు, ఐపీఎస్ అధికారి, సీనియర్ ఐపీఎస్ అధికారి. ఆయన మీద కూడా ప్రైవేట్ కేసులు పెట్టిన చరిత్ర ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చూసాం. తర్వాత సిబిఐ దర్యాప్తుకు కూడా సహకరించకుండా కర్నూలు ఎస్పీ సిబిఐ అధికారుల్ని వాళ్ళు కోరినటువంటి బందోబస్తు కూడా వాళ్ళకి ఇవ్వాల. ఎందుకంటే Avinash ని అరెస్ట్ చేయడానికి వాళ్ళు కర్నూలులో ప్రయత్నిస్తే దీని మూలాన శాంతి భద్రతలకు భంగం కలుగుతుంది కాబట్టి నేను మీకు సహకరించలేనని చెప్పి అన్న సందర్భం కూడా బహుశా భారతదేశంలో ఇదే మొదటిసారి. ఇప్పుడు ఈ కేసు విచారణ మీద ఏదైతే సిబిఐ దర్యాప్తు ఇప్పుడు కూడా అసలు ఈ కేసు ఎవరు ఈ స్కెచ్ చేశారు, ఏ నేరమైనా సరే దీనికి ఆద్యులు ఎవరనే దగ్గర మొదలవుద్దండి. అట్లా కాకుండా ఆ చివరి నుంచి మొదలైంది. నిందితులు ఇతరుల గురించి అసలు ఎవరు ఈ హత్యకి ప్లాన్ చేశారు, వాళ్ళకి ఏం అవసరం ఉంది, దాని మూలాన వాళ్ళు ఎలా లబ్ధి పొందారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ కేసులో సుపారీ కూడా ఇచ్చారండి, 40 కోట్ల రూపాయలు సుపారీ. కాబట్టి మరి ఆ సుపారీ ఇవ్వాల్సినంత అవసరం ఎవరికి ఉందనేది కూడా చూడాలి. తర్వాత ఈ కేసు ముందు ఎవరికి తెలిసింది అసలు ఈ హత్య అనేది, హత్యని తప్పుదోవ పట్టించడానికి గల కారణాలు ఏంటి, వాళ్ళకుండా ప్రయోజనాలు ఏంటి, తర్వాత ఎవరైనా ఎంత నిరక్షరాస్యుల ఇళ్లల్లో కానీ వాళ్ళ సమక్షంలో కానీ నేరం జరిగితే సాక్ష్యాధారాలని అట్లా ఉంచి పోలీసులను పిలిపిస్తారు. ఒక పోలీస్ అధికారి ఆ ప్రాంతంలో ఒక ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి ముందే సాక్ష్యాధారాలని నిర్భీతిగా చెరిపేశారు. తర్వాత నరికేస్తే కుట్లేసారు, కట్లు కట్టారు, పౌడర్లు అద్దారు, మేకప్ చేసి ఏమీ కనపడకుండా. తర్వాత ఇది గుండె నొప్పితో చనిపోయాడని కూడా ప్రచారం చేశారు. తర్వాత ఎవరైతే ప్రచారం చేశారో వాళ్ళ సొంత పత్రిక, సొంత టీవీల్లో, మిగిలిన ఎక్కడా కూడా ఇది రాలేదు. దాని మూలన ఎవరికో ఒక ప్రత్యేకమైన ప్రయోజనంతో జరిగింది అనేది అర్థమవుతుంది. రెండోది, ఈ కేసులో ఒక విచారణలో భాగంగా షర్మిల గారు కూడా హాజరయ్యి ఇది కుటుంబంలో రాజకీయాల మూలాన జరిగిన హత్యేనని కూడా ఆమె సుస్పష్టంగా చెప్పిన తర్వాత కూడా మా ఆ డైరెక్షన్లో విచారణ జరగలేదనేది సునీత గారి బాధ. అసలు ఎవరైతే ఈ హత్య చేశారో కుటుంబీకులు, ఎవరైతే ప్లాన్ చేశారో వాళ్ళని తప్ప మిగిలిన అందరినీ విచారించారు, వాళ్ళని ముద్దాయిలుగా చేర్చారు. కాబట్టి ఈ కేసులో న్యాయం జరగటం లేదనేది ఆమె సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు అనేక సందర్భాల్లో. సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ మీదే ఇప్పుడు మళ్ళీ ఎక్కడైతే విచారణ జరుగుతుందో హైదరాబాద్ సిబిఐ కోర్టుకి సుప్రీంకోర్టు ఒక 6 వారాల్లో టైం ఇస్తూ, 6-8 వారాలు అనుకుంటా, ఈరోజు తీర్పు రావాలి. ఈరోజు తీర్పు రావటానికి కూడా ఎక్కువ ఆస్కారం ఏముందంటే సిబిఐ కూడా పునర్విచారణ చేయటానికి సుముఖత వ్యక్తం చేస్తుంది. అది సుప్రీంకోర్టు ముందు కూడా అదే మాట చెప్పింది. అడిగారు సుప్రీంకోర్టు జడ్జెస్ కూడా, అడిగితే మాకు గనక మీరు ఆదేశిస్తే చేయటానికి అభ్యంతరం లేదని చెప్పారు. సహజంగా దర్యాప్తు సంస్థలు ఎప్పుడు కూడా బ్రహ్మంగారు ఏం చెప్తాయి అంటే, మేము ఆల్రెడీ దర్యాప్తు స్పష్టంగా చేశాము, పూర్తిగా చేశాము, కాబట్టి మళ్ళీ ఇందులో విచారణ చేయాల్సిన అవసరం లేదు అని అంటాయి సహజంగా. కానీ భిన్నంగా చెప్పారు ఇక్కడ. రెండోది ఏంటంటే ఎవరైనా నేరస్తులు కూడా మళ్ళీ ఇది విచారణ చేయాలి అన్నప్పుడు వద్దు అని పిటిషన్లు పెడతారు. కానీ రెండో ముద్దాయిగా ఉన్న సునీల్ యాదవ్ కూడా నేను సహకరిస్తాను, దీని మీద పునర్విచారణ చేయాల్సిన అవసరం ఉంది అని చెబుతున్నాడు. తర్వాత ఎవరైతే అప్రూవర్గా మారాడో దస్తగిరి కూడా ఇది అతను కూడా సుముఖంగానే ఉన్నాడు కానీ వ్యతిరేకంగా లేడు. ఎందుకంటే ఇందులో ఇప్పటికీ బయటపడని పెద్ద రహస్యాలు బయట పడలేదు. అసలు అవి బయటకు వస్తే తప్ప అసలు నేరగాళ్ళు ఎవరనేది బయటకు రారు. ఎవరెప్పుడైనా కుట్రదారే మొదటి నిందితుడు అవుతాడండి. కుట్రను అమలు చేసిన వ్యక్తులు కారు. వాళ్ళు 2, 3, 4, 5 ఏదన్నా కావచ్చు. కానీ కాన్స్పిరేటరు, ఒకవేళ కాన్స్పిరేటరు ఇక్కడ కుట్ర చేసి బహుశా లండన్ వెళ్ళాడు అనుకుందాం, ఎల్బీ సృష్టించడానికి, అంటే నేను ఇక్కడ లేను అని చెప్పటానికి, అయినప్పటికీ అతను గనక కుట్ర చేసినట్టు ఆధారాలు గనక దొరికితే అతను మాత్రమే మొదటి ముద్దాయి అవుతాడు. అట్లా మొదటి ముద్దాయిలు అసలు దీన్ని ప్లాన్ చేసిన వ్యక్తులు, దీనికి ఫైనాన్స్ చేసిన వ్యక్తులు, దీని మూలాన రాజకీయ లబ్ధి పొందిన వ్యక్తులు అసలు వాళ్ళు బయట పడకుండా తప్పుకుంటున్నారనేదే సునీత గారి బాధ. ఇంకోటి ఏంటంటే ఎవరైతే అలా బయటకు తప్పుకున్నారో వాళ్లే సునీత గారిని, సునీత భర్తని కూడా ఇందులో వాళ్లే చేశారని కూడా ప్రచారం చేశారు, వాళ్ళ మీద కేసులు పెట్టించారు. అట్లాగే సిబిఐ అధికారుల మీద వాళ్ళని డిఫెన్స్లో పెట్టడం కోసం కేసులు పెట్టించారు. తర్వాత దాన్ని ఉపయోగించుకుని రాజకీయ లబ్ధి పొందారు. ఎన్నికల్లో ఫలానా ఫలానా వాళ్ళు మా ప్రత్యర్థులు ఈ హత్య చేశారని చెప్పి. అసలు అది హత్యే కానప్పుడు అది కుటుంబీకులే చేశారని సొంత షర్మిల గారు కూడా చెప్పింది. కేవలం రాజకీయ అంశాలని దృష్టిలో పెట్టుకుని, కుటుంబ అంశాలని దృష్టిలో పెట్టుకుని మా కుటుంబంలో జరిగిన హత్యే కానీ ఇది బయట వాళ్ళకి ప్రమేయం లేదని కూడా ఆమె వాంగ్మూలం ఇచ్చింది. అప్పుడు కూడా ఆ డైరెక్షన్లో విచారణ జరగకుండా విచారణ ముగిసిందంటే అసలు వ్యక్తులు తప్పుకున్నారనేది అక్కడే అర్థమవుతుంది. బయట వాళ్ళకి వివేకానంద రెడ్డి గారిని హత్య చేయాల్సిన అవసరం లేదు, ఆయన వివాదాస్పదుడు కాదు. తర్వాత ఆయన చాలా పెద్ద వయసుకు వచ్చేసాడు, అసలు రాజకీయాల నుంచి దాదాపు వైదొలిగాడు. ఆయన కోరుకుంటున్నదల్లా ఒకటే ఏంటంటే తమ కుటుంబానికి చెందిన షర్మిల కానీ, లేదంటే తను కానీ, లేకపోతే విజయమ్మ గారు మాత్రమే కడప లోక్సభ అభ్యర్థులుగా పోటీ చేయాలి. ఎక్స్టెండెడ్ ఫ్యామిలీకి చెందిన Avinash రెడ్డి కానీ, లేకపోతే ఎవరు కానీ, ఇప్పుడు Avinash రెడ్డి కానీ భారతీరెడ్డి కూడా రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మెంబర్సే కానీ అంతర్గత మెంబర్స్ కాదు. అంటే రాజారెడ్డి గారు వారసత్వంగా వచ్చిన వాళ్ళు కాదు, రాజారెడ్డి కజిన్ సంతానం వాళ్ళు. వాళ్ళకి వెళ్ళకూడదు, వాళ్ళకి అంతర్గతంగా అప్పటికే చాలా విభేదాలు ఉన్నాయి. అదే షర్మిల గారు కూడా చెప్పింది, మా కుటుంబంలో అంతర్గతంగా ఇలాంటి అంశాలు ఇమిడి ఉన్నాయి కాబట్టి మా బాబాయ్ నన్ను పోటీ చేయమని కూడా అడిగారు, కానీ నేను కదా పోటీ చేయడానికి నాకు సీట్ ఇవ్వాలి, కాబట్టి నాకు సీట్ ఇవ్వలేదు, వాళ్ళకి ఇచ్చారు, కాబట్టి ఇక్కడ రాజకీయ అంశాలు ఉన్నాయి అని ఆమె చెప్పినప్పుడు కూడా సిబిఐ వాళ్ళు దాని మీద ఎందుకు ఫోకస్ పెట్టలేదు అన్నది మనకు అర్థం కాని అంశం. కాబట్టి ఎవరైతే ఎక్కడి నుంచి అయితే అది ఆరంభమైందో, ఒక మొక్క మొలవాలంటే ముందు విత్తనం ఉండాలండి. ఆ ఏ విత్తనం నుంచి మొలకొచ్చింది అనేది ముందు ఆ చెట్టును కనిపెట్టాలంటే విత్తనాన్ని కనిపెట్టాలి. ఆ విత్తనాన్ని కనిపెట్టకుండా పైనుంచి పరిశోధన చేసుకొస్తే ఉపయోగం లేదు. ఇప్పుడు జరిగింది అదే. అందువల్లే ఈ 7 ఏళ్ళు అవుతుంది హత్య జరిగి. ఫస్ట్లోనే దీన్ని తప్పుదోవ పట్టించేసి సంబంధం లేని చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే వ్యతిరేకులు ఉన్నారో అందరి మీద పెట్టి మొదటి నుంచి తప్పుదోవ పట్టించడంతో ఇప్పటికీ ట్రాక్ ఎక్కలేకపోతుంది. అందువల్ల సునీతారెడ్డి గారు ఆమె ఒక డాక్టరు, చాలా ప్రముఖమైన డాక్టరు, హైదరాబాద్ అపోలో హాస్పిటల్. అయితే ఆమెని కూడా వీళ్ళు తప్పుదోవ పట్టించవచ్చు అని భ్రమపడ్డారు. అంటే ఒక డాక్టర్కి హార్ట్ అటాక్కి చనిపోయిన కారణము, నరికి చంపిన కారణం తెలుసుకోలేనంత అమాయకులు ఎవరుంటారండి. దానికి తోడు ఆమెకి జరిగినవి అన్నీ కూడా అనుమానాస్పదంగా రావటంతో వెంటనే ఆ పోస్ట్ మార్టం కూడా అడిగింది, పోస్ట్ మార్టాన్ని కూడా పంపారు. అప్పుడే విజిబుల్గా అన్నీ బయటకు వచ్చేసినాయి. తర్వాత కొన్ని వీళ్ళు రక్తపు మరకలు తుడుస్తూ ఉన్నాయి అనేక నేర ప్రదేశంలో ఆ ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి. అది చాలా కొద్ది మంది ఉన్నప్పుడు చేశారు. గంగిరెడ్డి గారు, భారతి గారు తండ్రి హాస్పిటల్ నుంచి తీసుకొచ్చి ఆ అభిలాష్ రెడ్డి ఎవరు మొన్న చనిపోయాడు వీళ్ళ ఫ్యామిలీలో అతని, ఆయన కూడా సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ అయి ఉండి ఆయన కూడా వచ్చాడు ఈ కట్లు కుట్లు అంశంలో, వాళ్ళ కాంపౌండర్లు వచ్చారు. కాబట్టి ఇవాళ సునీత గారి మీద పట్టుదలతోనే ఈ కేసు ఇక్కడ దాకా వచ్చిందండి. లేకపోతే ఇంకొకళ్ళు ఎవరిదన్నా అయితే ఈ పాటికి తప్పుదోవ పట్టించినందుకు వాళ్ళకుండా రాజకీయ పలుకుబడి ఆర్థిక బలంతో కేసు తప్పుదోవ పట్టేదే. కానీ సునీత గారు కూడా అంతకన్నా మొండి పట్టుపట్టి ఝాన్సీ లక్ష్మీబాయి లాగా పోరాడి ఈ కేసును మళ్ళీ సుప్రీంకోర్టులో తీసుకొచ్చి ఇవాళ CBI Court దాకా మళ్ళీ ఆదేశాల కోసం తీసుకొచ్చారు. CBI Court కూడా నేను అనుకోవటం అన్ని వైపుల నుంచి సుముఖంగానే ఉన్నారు కాబట్టి పునర్విచారణ చేయమంటది. అందులో ఇంకోటి ఏంటంటే క్రిమినాలజీలో ఉన్న ఫస్ట్ సిద్ధాంతం, అసలు ఏదైనా నేరం హత్యే కాదు, ఏ నేరమైనా కానీ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఏ లబ్ధిని ఆశించి చేశారు అనేది ప్రాథమిక సూత్రం. ఆ ప్రాథమిక సూత్రం ఈ విచారణ మొత్తంలో కూడా మిస్ అయింది. కాబట్టి సిబిఐ కనుక కోర్టు సిబిఐని ఆదేశిస్తే సిబిఐ కూడా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నామని లిఖితపూర్వకంగా కోర్టుకు తెలియజేసింది. ఇప్పుడు ఇది అంటారు చూసారా, రోగి కోరుకున్నది అదే, పేషెంట్ రోగి డాక్టర్ ఇచ్చింది అదే. ఇప్పుడు ఒక పేషెంట్ వెళ్ళాడండి, జ్వరం వచ్చి రొట్టి తినమనో పాలు చెప్పాడు డాక్టర్, రోగి కూడా అదే కోరుకున్నాడు. అట్లాగే ఇక్కడ బాధితురాలుగా ఉన్న సునీత కోరుతుంది అదే, దర్యాప్తు సంస్థ కూడా మీరు చేయమంటే చేస్తామన్నప్పుడు CBI కోర్టుకు అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. తర్వాత ఒక స్పష్టమైన అంశం మిస్ అవుతుంది ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మొట్టమొదటిగా ఇది తెలిసింది అని అజయ్ కల్లం రెడ్డి కూడా చెప్పాడు. కల్లం అజయ్ రెడ్డి గారు ఆయన IAS officer, senior IAS officer, ఆయనకు సలహాదారు. తర్వాత ఆ రోజు ఎన్నికల ప్రణాళికని రచించడానికి వాళ్ళు లోటస్ పాండ్లో జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో సమావేశమైన టైంలోనే పులివెందుల నుంచి ఫోన్ వచ్చిందని చెప్పి భారతి గారు ఈయన్ని కింద నుంచి పైకి రమ్మంటే పైకి వెళ్ళొచ్చి చిన్నాన్న is no more అని కూడా చెప్పాడు. అంటే అప్పటికే ఆయన తెలుసు, ఎవరికి తెలియకముందు, అంటే సునీతకు కూడా తెలియకముందు. కానీ అట్లాంటి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చిన వ్యక్తిని అడగకుండా కేసు విచారణ ముగించారు అంటే ఎక్కడో లోపం జరిగిందనేది ఎవరికైనా అర్థమవుతుంది. పులివెందుల్లో చిన్న బిడ్డనైనా చెబుతారు అది కేవలం అంతర్గత కుటుంబీకులు చేశారని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతమంది పేర్లు చెప్పినా వాళ్ళల్లో ఒక్క పేరు కూడా సిబిఐ దర్యాప్తు నివేదికలో కానీ ఎఫ్ఐఆర్లో ఎక్కడ రాలా, కేవలం వాళ్ళ కుటుంబీకులు పేర్లు మాత్రమే వచ్చినాయి. అంతకన్నా కూడా ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు, అది ఇప్పుడు కనుక పునర్విచారణ చేస్తే బయటకు వస్తారని సునీత గారు చెబుతుందంటే అంతకన్నా ముఖ్యమైన వ్యక్తులు అంటే అసలు ఇప్పుడు A1 A2లు కూడా కాదు, దస్తగిరి కూడా కాదు, కాన్స్పిరేటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మెయిన్. రెండోది ఆ కేసును తప్పుదోవ పట్టించడానికి అక్కడి నుంచి ఈయనకి ఫోన్ చేసి చెప్పారో వాళ్ళందరికీ కూడా వస్తాయి. తర్వాత ఎవరైతే సాక్ష్యాధారాలు చేర్పారో వాళ్ళ ప్లేసెస్ ఇంకా ముందుకు జరుగుతాయి. ఎందుకంటే ఎవరమైనా ఫస్ట్ ఒక నేరం జరిగినప్పుడు సాక్ష్యాధారాలు ఉంచి పోలీసులను పిలిపిస్తాం, పోలీసుల సమక్షంలోనే ఆ సాక్ష్యాధారాలు చేర్పారంటే ఇప్పుడు శంకరయ్యను కూడా ఈ హత్యా నేరంలో ముద్దాయిగా చేర్చాల్సిన అవసరం కూడా ఉందండి. కాబట్టి ఈ సంఖ్యలన్నీ కూడా అక్యూజ్డ్ నంబర్స్ కూడా మారిపోతాయి. ఎందుకంటే ఒక పోలీస్ అధికారిగా ఉండి కుమ్మక్కయ్యి హత్యా నేరస్తులతో అవి చెరిపేసిన విషయం బయటకు చెప్పకుండా సిబిఐకి సహకరించకుండా సిబిఐకి కూడా అడ్డంకులు సృష్టించడంలో కూడా శంకరయ్య గారి పాత్ర కూడా ఉంది. ఆయన లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్స్పెక్టరు. అసలు యాక్చువల్గా మామూలుగా ఇన్వెస్టిగేషన్ కనుక జరిగితే ఆయనే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఉండాల్సిన వ్యక్తి ఇన్స్పెక్టర్గా. కానీ ఇది చాలా తీవ్రమైన కేసు, దీన్ని తప్పుదోవ పట్టిస్తున్నాను సిబిఐకి ఇచ్చిన సిబిఐలో పులివెందుల్లో కూడా వాళ్ళని తిరగనకుండా బాంబులు వేస్తామని బెదిరించారు. ఇలాంటి ఒక ఇంత క్లిష్టమైన కేసెస్ని మీరు అన్నట్టు ఇవాళ సిబిఐ ఇవాళ సాయంత్రానికైనా తీర్పు రావచ్చు. తీర్పు వచ్చి కనుక పునర్విచారణకు ఆదేశిస్తే మాత్రం ఇది చరిత్రాత్మకమైనటువంటి తీర్పుగా మిగిలిపోద్దండి. అలాగే ఎవరైతే కిందసారి 2019లో వంచనకు గురయ్యారో అంటే వాళ్ళ బాబాయిని ఎవరో బయట వాళ్ళు చంపారని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉందని తెలిస్తే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా చాలా షాక్కు గురవుతారు. అంటే అంత పాత్ర అయితే ఉందని స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఎందుకంటే సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే చూపిస్తున్నాయి. ఎందుకంటే ప్రధానమైన ఇప్పుడు Avinash రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి అనుమతి లేకుండా ఆ కుటుంబంలో కీలకమైన వివేకానంద రెడ్డి గారికి స్పాట్ పెట్టగలిగే పరిస్థితి అయితే ఉండదు. రెండోది, బయట వ్యక్తులు వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన ఆ వీధిలోకి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని హత్య చేసే పరిస్థితి అంతకన్నా ఉండదు. కాబట్టి ఇది ఇంటి దొంగల పని అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు కోర్టు కూడా కనుక ఎవరైనా సరే ఎంత పెద్దలైనా బయటికి తీయమని కనుక CBI Court చెప్తే కనుక ఖచ్చితంగా నేను అనుకోవటం ఎవరైతే దాని మూలాన ఎఫెక్ట్ అవుతారో వాళ్ళు కనుక పై కోర్టుకు అప్పీల్కి వెళ్ళారనుకోండి, అక్కడే తెలిసిపోద్ది వాళ్ళు నేరస్తులని. నేరస్తులైన వాళ్ళు స్వాగతిస్తుంటే వాళ్ళు ఎందుకు వెళ్ళి అభ్యంతరం చెప్పాలి? నేరస్తులు భయపడతారు, అక్కడ తెలిసిపోద్ది మనకి. ఒకవేళ సునీత గారికి ఇక్కడ త్వరగా రాకపోయినా కూడా మళ్ళీ ఆమె హైకోర్టు, సుప్రీంకోర్టు తలుపు కూడా తట్టాల్సిన అవసరం ఉంది, తడుతుంది కూడా. ఎందుకంటే ఇంత పోరాటం చేసిన ఆమె ఆగుతుందని అయితే నేను అనుకోవట్లేదండి, పూర్తి న్యాయం జరిగే వరకు.
వైఎస్ వివేక కేసులో కీలక విచారణ జరిపించే అవకాశం ఉందని, కోర్టు కూడా ఆ దిశగానే ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉందని, వైఎస్ వివేక హత్య వెనుకున్న పెద్దల పాత్రని ఈ విచారణతో బట్టబయలు చేసి ప్రజల ముందు దోషిగా నిలబెట్టి అరెస్ట్ చేసే అవకాశం ఉందంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.